ఒకసారి రండి. మీరు ఒక్క నిమిషం అక్కడ నుంచి ఒక్క నుంచి ఉంటే మళ్ళీ ఉత్తర పరిశోధన చేస్తారు. అదిదేవ మగుస్థాః అనుమదేవ మగుస్థాః సరస్వతేన మగుస్థాః సరస్వతేన మగుస్థాః దేవతమిదం దాసామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపో హోమం ప్రజావిషం న్యూనం సంపూర్ణాగ్నిర్వందే తపక్షితౌ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాశన యద్ధుతం తు మయా దేవా పరిపూర్ణం తదస్తు తే అయా యజమానస్య సంకల్పిత లక్ష్మీ గణపతి దేవతా పూర్వక శ్రీరుద్రసహిత లక్ష్మీనారాయణ దేవతా పూర్వక చండీ సప్తశతీ హోమేన నక్షత్ర నవగ్రహ సకల దేవతా హోమేన భగవాన్ సర్వాత్మక యదత్ఫలం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవతా సహిత పార్వతీ దేవత చరణారవిందార్పణమస్తు.
ఫోటో తీయి, వీడియో ఏంట్రా మొహం. ఫోటో తీయాలంటే తీసుకో. హోమంతో పాటు పేపర్లో వేసిద్దాం. ఆ, కటింగ్ చేస్తాను.
విఘ్నేశ్వరస్తు ప్రీణాతు. ప్రాజాతి పరిస్తరణాన్ని ఉత్తరే విందేత్. గురుగారు ఇస్తారు హ్యాపీగా. అగ్నేనయేది అగ్ని ప్రదక్షిణం కుర్యాత్. తూర్పు మొదలుపెట్టి అక్కడి నుంచి మొదలుపెట్టి ఇలా మూడు ప్రదక్షిణం చేయండి. అగ్నయే నమః అంటూ చేయండి. ఓం అగ్నేనయముఖారాజే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోగ్యస్పంచుహురామే భూయిష్టాం దేవ దేవ ప్రవశ్విరాయ మానవే భరద్భగో హవ్యం పదించాగ్నయే సుభూతం యో దేవ్యాయ మానుషాయ విశ్వాని విద్వనాజినాతి అచ్చార్యో వదయో దేవ అగ్నే త్వమస్మస్తి జ్యోతిర్వాణి పుత్రాభ్యమంతరశ్రీః పునః విదాతే వక్షా విశ్వే వదతే గజత్ర అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి విషుర్గాయ విశ్వా పూశ్చ భవాలోకాయ తనయాశన్యోః ప్రకారలోకానామస్యమానాధిపత్రిజే నయథతే వయంతః దక్షిణావార్వాదిని ప్రాచ్యేతి హవిర్భరత్యగ్నే ఘృతాచీ సగుప్తే అగ్నే నమః ద్విస్తే నమః త్రిస్తే నమః చతుస్తే నమః పంచమత్వస్తే నమః దశమత్వస్తే నమః ఆసహస్రకృత్వస్తే నమః. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమః ఆహవనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయ ఉపపాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ krishna విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోపః భవేత్.
భవేత్ యది తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యో మహర్షయః అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోజమితి మాం మత్వా క్షమస్వ యజ్ఞేశ్వర. మనకు అవసరమైన ప్రకారం చేసిన దాంట్లో మహాదేవ అన్ని దోషాలు దోషాలు తొలగించి మేము మనం చేసిన దాంట్లో ఎలాంటి దోషాలు కూడా తొలగించి మేము చేసుకున్న దాంట్లో ఎలాంటి దోషాలను కూడా తొలగించి అన్ని సఫలీకృతం చేయాలని ప్రార్థన చేసుకొని కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళు వారపోసి చెప్పులు అక్కడ పైన పెట్టేసేసి
నమ పార్వతీపదే హర హర మహాదేవ. ఒక ఐదు నిమిషాలు ఉండండి, చేస్తాను.
కొట్టేసేయండి అయ్యా, కొట్టేసేయండి.
అంతా వదిలేసేయండి.
ఆవిడ కొట్టగలరా సంతోష్?
అడిగారు
ఆవిడ కొట్టగలరంటే ఆవిడ కూడా ఇచ్చేసేయండి.
అక్కడ ఇచ్చేసి
అమ్మా కొడతారండి.
కొట్టగలరంటే
నమస్కారం చేసుకుని మీరు ఆయనకి ఇచ్చేసేయండి.
మీరు నమస్కారం చేసుకుని ఆయనకి ఇచ్చేసేయండి, మీ వారికి ఇచ్చేసేయండి.
అంతే అంతే అయ్యా ఒకసారి బట్టి చెప్పండి.
ఆయనకి ఇమ్మంటావా?
స్వస్తి శ్రద్ధ మేధ యశ ప్రజ్ఞ విద్యా బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. మనం చెప్పిన వాటిలో ఒకటి కూడా కొందామంటే ఎక్కడ దొరికేవి కాదు. స్వస్తి శ్రద్ధ మేధ యశస్సు విద్య బుద్ధి బలం శ్రియం ఆనందం ఇవన్నీ కూడా ఎక్కడ కొందామంటే మనం ఎక్కడ దొరకవు. ఇవన్నీ కూడా ఇలాంటి యజ్ఞయాగాలు చేసిన తర్వాత యజ్ఞేశ్వరుడు అనుగ్రహంతో లభిస్తాయి. మనం ఒకరు చూస్తే ఒకరు ఉన్నత స్థానంలో ఉంటారు. ఒక డబ్బున్నా కూడా కొన్ని ఉన్నత స్థానం కొనడు కొందరు ఆనందం ఉండదు. కొందరు డబ్బు లేకపోయినా కూడా ఉన్నత స్థానంలో వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఈ రెండింటి కారణం యజ్ఞేశ్వరుని అనుగ్రహం ఉంటాం. బట్ మనం అందరం కూడా ఉన్నత స్థానంలో ఉండాలి, అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలి అని చెప్పి యజ్ఞేశ్వరుడు చక్కగా ప్రార్థన చేసుకోవడం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అన్నా
గురుగారు ఒక్క నిమిషం. ఇప్పుడు మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళి హారతి తీసుకుని
అదే అదే
ఒకేసారి
కూర్చోబెడతాం. అమ్మవారి దగ్గర హారతి తీసుకురావాలి గురువుగారు.
అలాగే అంతే.
అవును, అక్కడికి వెళ్ళి ఇక్కడ కాదు, అక్కర్లా హారతి తీసుకురావడం అంతే
ఇక్కడ అయిపోయాక తీసుకెళ్దాం.
అవ్వదు. హారతి రండి వెళ్దాం అయ్యా, రండి హారతి అక్కడ పెట్టేసారు.
అలాగే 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 మేము రెడీగా ఉంటాం.
అక్కడ అక్కడే మంత్రం. రండి నాన్న, రండి
ఆ లోపు భస్మ హోమ భస్మం అనేది ఏంటి నాన్న? ఒకటేనమ్మా. ఏ అందరూ ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకోవడం.
బాబు మేడం.
అందరూ ప్రదక్షిణాలు చేయొచ్చండి.
ఆ చేయొచ్చు.
మాయ చేద్దాం అనుకున్నా.
అయ్యా ఇటు వస్తున్నాయి. శతమానం భవతి శతాయుః పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సౌభాగ్యవస్తు, ప్రాప్తిరస్తు, వ్యాపారాభివృద్ధి.
క్రాంతి అక్షతలు ఇస్తారని
బ్యాచ్ అయిపోయినాక రండి, మళ్ళీ ఇక్కడ కదలుతున్నారు.
ఒక్క బ్యాచ్
బ్యాచ్ ఏమన్నా
మీకు ఇబ్బంది అవుతుంది.
ఆత్మస్కి
వద్దులేరా.
ఇది బంగారం చేసేసి ఇది ఒక ఒక కవర్ దాంట్లో పెద్ద దాంట్లో పెద్ద
ఏదంటే అడిగి ఫోన్ చేయి. అదే మన ఫోటోలు పంపించు, ఫోటోలు
ఆపమన్నారా?
ఫోటోలు పంపించి పెట్టాను.
ఇంకా అవ్వలేదు, ఇంకా ఇంకా అవ్వలేదని చెప్పి.
అరటిపళ్ళు కూడా ఇందులో ఇస్తేనా?
అవి.